అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గంలోని అన్ని మండల కేంద్రాల్లోనూ గ్రామీణ ప్రాంతంలో గురువారం ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట 25 నిమిషాల వరకు మేడే కార్యక్రమాన్ని రాప్తాడు నియోజకవర్గంలోని రాప్తాడు, అనంతపురం రూరల్ ఇండస్ట్రియల్ ఎస్టేట్ నందు ఆత్మకూరు, ఆత్మకూరు గ్రామీణం, చెన్నే కొత్తపల్లి, రామగిరి, కనగానపల్లి మండల కేంద్రాల్లోనూ గ్రామీణ ప్రాంతాల్లోనూ మేడే సందర్భంగా ఘనంగా మేడే కార్యక్రమాన్ని సిపిఐ, ఏఐటియుసి, సిఐటియు తదితర ఇతర అనుబంధ సంఘ వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆత్మకూరు సిపిఐ మండల కార్యదర్శి సనప నీలపాల రామకృష్ణ, ఆత్మకూరు సిపిఎం పార్టీ మండల కార్యదర్శి శివశంకరయ్య తదితరులు ఆత్మకూరు మండల కేంద్రంలో మీడియాతో మాట్లాడుతూ ఎందరో కార్మికుల ప్రాణ త్యాగాలతోనే మేడే కార్యక్రమం ఏర్పడిందన్నారు. వారు 8 గంటల పని కోసం పోరాటం చేయడం జరిగిందని, ఆ పోరాట ఫలితమే నేడు కార్మికులంతా 8 గంటలు మాత్రమే పనిచేస్తున్నారన్నారు. అదే కేంద్రంలో బీజేపీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మికులు ఎంతో పోరాడి సాధించుకున్న హక్కులన్నింటినీ కాలరాస్తూ 44 లేబర్ కోడ్లను 4 కోడ్లుగా విభజించి కార్మికుల హక్కులన్నింటినీ కాలరాస్తున్నారని, ఇటువంటి కేంద్ర ప్రభుత్వానికి రానున్న రోజుల్లో కార్మికులంతా కలిసికట్టుగా ఉండి గుణపాఠం చెప్పాలని ఆత్మకూరు సిపిఐ పార్టీ మండల కార్యదర్శి సనప నీలపాల రామకృష్ణ, ఆత్మకూరు సిపిఎం పార్టీ శివశంకరయ్య తదితరులు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో స్థానికంగా ఉన్న సిఐటియు, ఏఐటియుసి మరియు రైతు సంఘం నేతలు, సిపిఐ నేతలు పాల్గొన్నారు. ఈ విధంగా రాప్తాడు నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లోనూ, మండల కేంద్రాల్లోనూ, ప్రాంతాల్లోనూ సిఐటియు, ఏఐటియుసి, సిపిఐ, సిపిఎం పార్టీల ఆధ్వర్యంలో ఘనంగా మేడే కార్యక్రమాన్ని నిర్వహించారు.